Welcome to our channel. Brahmam garu kalagnanamlo చెప్పిన దాని ప్రకారము భవిష్యత్తులో భవిష్యత్తులో జరిగేటటువంటి అనేక సంఘటనలను, విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాలలో భద్రపరచడం జరిగింది. ప్రస్తుతము జరుగుతూ ఉన్నటువంటి అనేకమైనటువంటి విషయాలు ఆయన యొక్క kalagnanamlo kalagnanamలోనివే. ఆయన రాసినటువంటి kalagnanam ఎక్కడ ఉంది, వ్యక్తిగతంగా ఎన్నో మహిమలను కూడా చూపెట్టారు. మరి ఇప్పటి వరకు Brahmam garu చెప్పినటువంటి విషయాలేంటి, కలియుగంలో ఆయన జన్మించే ముందు ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి అనేటటువంటి విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క సంవత్సరంలో ఏం జరగబోతుంది, ఏ ఏ విపత్తులు ఈ యొక్క సంవత్సరంలో సంభవించబోతూ ఉన్నాయి అనేటటువంటి విషయాల గురించి ఈ వీడియోలో మనము వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వీర బ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క kalagnanamlo ఎన్నో కీలకమైనటువంటి విషయాలను చెప్పడం జరిగింది. ఆ విషయాలలో కొన్ని ఇప్పటికే జరగగా కొన్ని మాత్రము జరగాల్సి ఉంది. Brahmam garu తమ యొక్క kalagnanamlo చెప్పినటువంటి ప్రతి ఒక్కటి కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుందని ప్రజలందరూ కూడా చాలా బలంగానే విశ్వసిస్తూ ఉంటారు. దేశంలో, తెలుగు రాష్ట్రాలలో శరవేగంగా వ్యాప్తి చెందినటువంటి ఈ యొక్క మహమ్మారి గురించి మహమ్మారి గురించి సైతం Brahmam garu తన యొక్క kalagnanamlo ముందునే ముందుగానే హెచ్చరించారని ప్రజలందరూ కూడా బలంగా నమ్ముతూ వస్తూనే ఉన్నారు. వీర బ్రహ్మేంద్ర స్వామి వారు పదిహేడవ శతాబ్దానికి చెందినటువంటి యోగి. పదహారు వందల ఎనిమిది పదహారు వందల తొంభై మూడు మధ్య కాలానికి చెందినటువంటి వారు. ఆయన కుల మత కుల మతాలకు అతీతంగా ఎన్నో విషయాలు చెప్పిన దివ్య పురుషుడు. Brahmam గారి గురించి తెలియని వారంటూ ఉండరు. Brahmam garu తన యొక్క kalagnanamlo రాజులు ధర్మంతో పరిపాలించడం మాని విందులు వినోదాల పట్ల ఆకర్షితులు అవుతూ ఉంటారని, పశువులు పాలు ఇవ్వకపోవటం వలన భయంకరమైనటువంటి కరువు ప్రాప్తిస్తుంది అని పేర్కొన్నారు. వేర్వేరు మతాల ప్రజల మధ్య కలహాలు పెరిగి చివరికి ఒకరినొకరు చంపుకునేటటువంటి పరిస్థితులు కలుగుతుందని కూడా తెలియచేపించారు. గ్రామాలు, పట్టణాలు పట్టణాలలో కూడా అడవి మృగాలు ప్రవేశించి మనుషులందరినీ కూడా చంపుకుని తింటూ ఉంటాయని తెలిపారు. మన దేశాన్ని ఇతర దేశాల రాజులు పరిపాలిస్తారు అని, నీళ్లతో దీపాలను సైతం వెలిగించడం సాధ్యము అవుతుందని పేర్కొన్నారు. మనుషుల మధ్య బంధాలు క్షీణిస్తాయని, తండ్రిని కొడుకు, కొడుకును తండ్రి దూషించే పరిస్థితులు తలెత్తుతుందని చెప్పారు. ఎంతో శాంతంగా ఉన్నవారు సైతం కోపోద్రిక్తులు అయ్యేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయని, ప్రజలు జంతువుల యొక్క నెత్తురుకు రోగాల పాలయ్యి చనిపోయేటటువంటి పరిస్థితులు నెలకొంటూ ఉంటుందని తెలియచేశారు. మనిషికి డబ్బే ప్రధానమవుతుందని, వేశ్యల దగ్గరకు వెళ్ళేవారు భయంకరమైనటువంటి రోగాల బారిన పడతారని, సత్ప్రవర్తన ఉన్నవారు భయంకరమైనటువంటి కష్టాలు అనుభవించి హీనపు చావును చూస్తూ ఉంటారని తెలియచేశారు. అంతేకాకుండా భవిష్యత్తులో ఏం జరగబోతుందో బ్రహ్మం గారు తెలియచేశారు. అవి ఏమిటంటే తిరుపతిలో శ్రీవారి యొక్క కుడిభుజము పగులుతుంది అని చెప్పారు. ఈశాన్య దిక్కున విషవాయువుతో ఎంతో మంది చనిపోతారు అని ఆయన తెలియజేశారు. రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆకాశంలో కొత్త నక్షత్రము ఉద్భవిస్తుంది అని తన యొక్క kalagnanam లో తెలియజేయబడింది. పోతులూరి చెప్పినటువంటి kalagnanam లో ఇది విడ్డూరమే. అప్పట్లో ఏ కులం వారు ఆ కుల వృత్తిని చేపడుతూ ఉండేవారు. ఇప్పుడు కుల వృత్తులు లేవు. ఎవరికి ఏ పని ఇష్టమైతే ఆ పనిలో స్థిరపడుతూ వస్తూ ఉన్నారు. తుఫానులు కూడా ఎక్కువగా తమిళనాడు తీరాన్ని తాకుతూ ఉంటాయి. ఈ యొక్క కారణం వలన ఇతర రాష్ట్రాలతో పోలిస్తే తమిళనాడుకు ఎక్కువగా నష్టం జరుగుతూ ఉంటుంది. ఏనుగుకు పంది పుడుతుంది, పందికి కోడి పుడుతుంది. ఇలాంటి వింత సంఘటనలు తరచుగా పేపర్లలో చదువుతూనే ఉంటాము. కుక్కకు పిల్లి, పంది కడుపున కోతి పుట్టినటువంటి ఉదంతాలు కూడా ఫోటోలతో సహా వార్తల్లో చూస్తూ వస్తూనే ఉన్నాము. వివిధ జన్యువుల యొక్క కారణాల వలన ఇలా జరుగుతూ వస్తుందని శాస్త్రజ్ఞులు కూడా ధృవీకరించారు. వీటిని ఏ విధంగానూ కూడా ఆపలేమని కూడా శాస్త్రజ్ఞులు తెలియచేయబడింది. చిన్న పెద్ద అనేటటువంటి తేడా అనేది లేకుండా, ఆడ మగ తారతమ్యాలు లేకుండా ఎందరో సిగరెట్లకు అలవాటు పడుతూ ఉన్నారు. బహుశా ఇది ఇంకా పెరుగుతుంది కావచ్చు. ఇక కొండలు మండడము అంటే అగ్నిపర్వతాలు అని సూటిగా అని తెలుస్తోంది. నిజానికి అగ్నిపర్వతాలు భారతదేశంలో ఎక్కడా లేవు. ఇవి ఆగ్నేయ ఆసియా దేశాలలో, యూరప్ దేశాలలో మాత్రమే ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. వాటిని గురించి కూడా బ్రహ్మం గారు ఐదు వందల ఏళ్ల క్రిందటే చెప్పడము ఆశ్చర్యకరంగా ఉంది. చెన్నకేశవ స్వామివారి యొక్క మహిమలు నాశనమైపోతాయి. కృష్ణానది మధ్య ఒక బంగారు తేరు పుడుతుంది. దాన్ని చూసినటువంటి వ్యక్తులకు ఆ కాంతి వలన కళ్ళు కనపడవు. బహుశా ఇది భవిష్యత్తులో జరగవచ్చు. అంతేకాకుండా ప్రపంచంలో ఇక ముందు పాపుల సంఖ్య విపరీతంగా పెరుగుతుంది, పుణ్యాత్ముల సంఖ్య తగ్గిపోతుంది. దీనికి సాక్ష్యాలు నిదర్శనాలు అక్కర్లేదు కదా. కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి సత్యమే. ఇప్పుడు నడుస్తూ ఉన్నది కలియుగము. అంటే న్యాయము ధర్మము ఒంటికాలు మీద నడుస్తూ ఉన్నాయి. మంచివారి సంఖ్య గణనీయంగా తగ్గిపోతూ వస్తూ ఉంది. మోసం ద్వేషం రాజ్యమేలుతూ వస్తూ ఉన్నాయి. స్త్రీలు పరపురుషులతో యథేచ్ఛగా తిరుగుతూ ఉంటారు. ఈ యొక్క విషయాలను బ్రహ్మం గారు చాలా సందర్భాలలో చెప్పడము జరిగింది. స్త్రీ పురుషులలో కామవాంఛ పెరిగి వావి వరసలు మాయమైపోతాయని అర్థము. తనని తాను తెలుసుకోగలిగినటువంటి యోగులకు నా దర్శనము అవుతుంది అని బ్రహ్మం గారు చెప్పారు. అంతేకాకుండా ముందు మంత ముందు ముందు ఇసమంత బంగారం కూడా దొరకదు. ఈ యొక్క మాట వాస్తవమో కాదు అనే సందేహమే కలగదు. ఇప్పటికే బంగారం ధర చుక్కలను తాకుతుంది.
ముందు ముందు తులం బంగారం లక్షకు చేరుతుంది. ఇప్పుడు పరిస్థితులు చూస్తే అందుకు సుదీర్ఘమైనటువంటి కాలం కూడా అక్కర్లేదు అని అనిపిస్తుంది. బహుశా వందేళ్ల తర్వాత వీర బ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క మాటలంతా కూడా నిజమే. ముత్యమంత బంగారం కూడా దొరకకపోవచ్చు, ఇత్తడి బంగారం అవుతుంది. బంగాళాదేశం గొప్పది అయినా అక్కడ నదులన్నీ ఉప్పొంగి ప్రజలందరూ కూడా ఆ జలంలో పడి నశించిపోతారు. ఈ యొక్క విషయం గురించి brahanam garu గతంలో కూడా తెలియజేశారు. బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ ప్రా బెంగాల్ ప్రాంతాల్లో కూడా తరచుగా వరదలు వస్తూ ప్రజలు మరణిస్తూ వస్తూ ఉంటారు. ఇరవై ఐదుగురు అక్కా చెల్లెళ్ళు ఏకముఖులై దుర్గాదేవి యొక్క కళ్యాణం చేసేందుకు వస్తారు. మలయాళమున, పశ్చిమమున, మహారాష్ట్ర, కర్ణాటక నాలుగు దేశాలలో నా స్వరూపమును తెలుసుకున్న వారు మోక్షాన్ని పొందుతారు. వివాహాలలో కులగోత్రాల పట్టింపులు మానుతారు. జాతి భేద వర్ణ భేదాలు లేక ప్రవర్తిస్తారని brahanam garu తన యొక్క kalagnanamలో తెలియజేస్తారు. ఇది ప్రస్తుతము అందరూ కూడా చూస్తూ ఉన్నదే. క్రమంగా వివాహ విషయాలలో కులం పట్టింపులు తగ్గుతూ వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇతర విషయాలలో కూడా జాతి, కుల, మత భేదాలన్నీ కూడా పూర్తిగా కనుమరుగైపోతూ వస్తూ ఉన్నాయి. మధుర మీనాక్షి అమ్మ మనుషులతో మాట్లాడుతుంది. పట్టపగలు ఆకాశంలో నుంచి పిడుగులు వానపడి నిప్పుల వాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. దక్షిణ ప్రాంతంలో ఐదు తలల మేకపోతు పుడుతుంది. పంది కడుపున ఏనుగు పుడుతుంది. ఇలాంటి వింతలు అనేకం జరుగుతూ వస్తూనే ఉన్నాయి. పంది కడుపున ఏనుగు తొండం మాదిరి అవయవం కలిగినటువంటి పంది పుట్టడము, అదేవిధంగా అనేక జంతువులన్నీ కూడా వికృత రూపంలో పుట్టడము ఎన్నోసార్లు వార్తల్లో వింటూ వస్తూనే ఉన్నాం. అంతేకాకుండా బనగానపల్లిలోని కాలజ్ఞాన కాలజ్ఞాన ప్రాంతం మీద వేప చెట్టు వేప పూలు పూస్తూ ఉంటాయి. ఈ విధంగా ఎన్నో సంఘటనలు కూడా ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో జ సంవత్సరంలో జరగబోతూ ఉన్నాయి. ఇప్పటికే మహమ్మారి నుంచి బయటపడ్డామని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నాం. కానీ ఈ యొక్క సంవత్సరంలో మళ్ళీ గుబులు పుట్టించబోతుందని కూడా తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.